ఎవడెవడో వాడికి నచ్చినట్టు మాట్లాడుకొని వీడియోలు చేసి పెట్టేస్తున్నారు. అసలు అక్కడ జరిగింది ఒకటి, ఇక్కడ వీళ్ళు మాట్లాడేది ఒకటయ్యా. ఎక్కడో ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో థియేటర్ల వరకు జరిగిన ఒక చిన్న ప్రాబ్లంకి ఆ ప్రాబ్లంకి వాళ్ళు వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని దాని తర్వాత ప్రొడ్యూసర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళు వాళ్ళు క్లియర్ చేసేసుకున్నారు. ఆ ప్రాబ్లంని వాళ్ళు చిన్నగా సాల్వ్ చేసేసుకుంటా అని చెప్పి వాళ్ళు ఒక కమిట్మెంట్కి అయితే వచ్చేసారు. కాకపోతే ఈ మధ్యలోనే Pawan Kalyan గారి Hari Hara Veeramallu సినిమా వస్తుంది కాబట్టి ఎక్కడో ఆంధ్రాలో జరిగిన చిన్న ప్రాబ్లంని తెలంగాణకు కూడా తీసుకొచ్చి ప్రొడ్యూసర్లకి అందరికి లింక్ కట్టి Pawan Kalyan గారి సినిమాకి థియేటర్లు ఇవ్వట్లేదు, బంద్ చేస్తున్నారని చెప్పి పెద్ద వీడియోలు చేసి ఎలా పడితే అలా వైరల్ చేసి పడదొప్పుతున్నారు. అసలు అక్కడ జరిగిందే వేరు. Pawan Kalyan సినిమాకి వాళ్ళ థియేటర్ల బంద్కి అసలు సంబంధమే లేదు గైస్. వాళ్ళకున్న ప్రాబ్లంకి వాళ్ళు ఏదో మాట్లాడేసుకుని వాళ్ళు సార్ట్అవుట్ చేసుకున్నారు. దీనికి లింక్ ఒకటి ఏంటంటే వైఎస్ఆర్సీపీ అని చెప్పి ఆంధ్ర తెలంగాణ ఆంధ్రాలో ఉన్న ఒక పార్టీకి లింక్ కట్టి పెద్ద వైరల్ చేసి పడదొప్పుతున్నారు. అసలు ఆ పార్టీకి కానీ Pawan Kalyan కి సంబంధించిన సినిమాకి కానీ ఎటువంటి సంబంధం లేదు. థియేటర్ వాళ్ళకి ఏదో మనీ ఇష్యూ, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని సార్ట్అవుట్ చేసుకోవడం కోసం జరిగిన మీటింగ్ని పెద్ద వైరల్ చేసి పడదొబ్బారు. దానికి దీనికి సంబంధం లేదని చెప్పి దిల్ రాజు గారు ఇందాకే ప్రెస్ మీట్లో క్లారిటీ ఇచ్చేశారు. ఎవరంటే చూడని వాళ్ళకి సింపుల్గా ఉంటది కాబట్టి ఈ వీడియోలో చెప్పేస్తున్నాను. ఎందుకంటే పిచ్చి పిచ్చిగా ఎవరికి నచ్చినట్టు వాడు మాట్లాడేసుకున్నాడు. మనది కూడా మూవీ రివ్యూ ఛానల్ కాబట్టి మనం కూడా ఎలా పడితే అలా మాట్లాడకూడదు కదా. మనకి తెలిసింది క్లారిటీగా మాట్లాడాలి కాబట్టి వెయిట్ చేసి క్లారిటీగా కనుక్కొని వీడియో చేస్తున్నాను. Pawan Kalyan సినిమాకి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రతి ఊర్లో ఆంధ్ర తెలంగాణలో Pawan Kalyan సినిమా అయితే రిలీజ్ అవుతుంది. ప్రతి సినిమా కూడా రిలీజ్ అవుతుంది. ఎటువంటి బంద్ అయితే లేదు. హ్యాపీగా అన్ని థియేటర్లు అయితే ఓపెన్ అవుతూ ఉంటాయి. ఓకేనా? ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.